సో ఇప్పుడు కమింగ్ టు భారతీయుడు 2, ఫైనల్గా మీరు భారతీయుడు 2 సినిమాలోని పాటలకి కొరియోగ్రఫీ చేయడం అసలు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా? Did you dream or imagine or?
అయ్యో, నేను చేయలేదు, but లేదు, నేను చేయలేదు. కానీ నేను ఏంటంటే మిస్ అయినా ఈ 2 మేబీ 3 ఏదో అనుకుంటున్నారు, నాకు తెలీదు, దాని నుండి చేస్తాను.
అవునా?
బట్ దీంట్లో ఒక సాంగ్ అయితే నేను కంపోజ్ చేశాను స్టేజ్ మీద. అసలు చాలా చాలా బాగుంది అమ్మాయి సాంగ్.
ఓకే.
అప్పట్లో మనకు ఓపెనింగ్ సాంగ్ ఎలా ఉంటుంది అలాంటి సాంగ్, షకలక బేబీ. సో ఆ జానర్లో ఉండేదే.
ఓ యా,
బట్ ఇది అది డిఫరెంట్ సాంగ్, ఇది డిఫరెంట్ సాంగ్.
okay.
So ఈ సాంగ్ కూడా పెప్పీగా ఉంది, బాగుంది. సో మొత్తం ఫారినర్స్ని పెట్టి నేను స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్నాను, చేపిస్తున్నాను.
Wow wow wow.
సినిమాలో ఇది నేను అప్పటికి శంకర్ గారికి నేను పరిచయం అవ్వాల. సో RC15 మనం చేసింది, చరణ్ సార్ RC15 చేసాం.
అవునవును అవును.
దానికి ముందు 3 years ముందే పాటలు అయిపోయినాయి, షూట్ చేశారు పాటలు.
ఓకే, అవునా?
సో అందువలన నేను మిస్ అయిపోయినా, లేదంటే ఖచ్చితంగా ఈ సినిమాలు చేసేవాడిని.
ఓ.